ఇప్పుడు ఎందుకు అది గుర్తు చేస్తున్నా?
ఏంట్రా మళ్ళీ ఫైటా? ఏం బాలేదురా. తెల్ల వంకాయలా ఒకడున్నాడు, ఫేస్బుక్లో ట్యాగ్ చేశాడు. చూస్తే అమెరికాట. నువ్వు చూసావా? ఏంటి ప్రాబ్లం? మాట్లాడావా?
అప్పుడప్పుడు ఇలాగే ఉంటాంగా, సెట్ అయిపోద్ది. నాతో నార్మల్గానే ఉంది.
తన రేంజ్కి నీ వెనకాల పడాల్సిన అవసరమే లేదు.
వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తే ఎప్పుడు అలాగే ఉంటుంది.
సరేరా, మాట్లాడొచ్చు కదా.
నేనేదైనా అడిగితే తన దగ్గర సమాధానం ఉండదు, తనేదైనా అడిగితే నా దగ్గర సమాధానం ఉండదు. ఏం మాట్లాడమంటావు?
ఏమైంది?
గుళ్ళోకెళ్ళొద్దాం రావే.
నేనెందుకులే, నువ్వు వెళ్ళి చూసిరా పిన్ని, నీకేగా పెళ్లి కావాల్సింది.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి, శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు. శాంతి శాంతి.
హే, ఎవరు నువ్వు? ఎవరు తీసుకొచ్చారు?
నువ్వెక్కడికొచ్చావా నాన్న? నువ్వు రంగస్వామి మాస్టర్ అమ్మాయివే కదా?
అవును.
నేను గుర్తులేను?
లేదండి.
నా కొడుక్కి నిన్ను చేసుకోవడానికి వచ్చానమ్మా. ఐదేళ్లయ్యింది. అప్పుడెలాగున్నావో ఇప్పుడు అలాగే ఉన్నావు. మీ నాన్నని ఎంతగానో బతిమాలాం. చాలా మంది వస్తున్నారు, కానీ మిమ్మల్నే మనసులో పెట్టుకున్నాను అన్నది నమ్మి రెండేళ్లు వెయిట్ చేశాం. కానీ మీ నాన్న పెళ్లి మాటే ఎత్తలేదు. ఆయన మనసులో ఏమనుకుంటున్నాడు? నీకసలు పెళ్లి చేసే ఉద్దేశం ఉందా లేదా?
రండత్తయ్య, ఆయన వెయిట్ చేస్తున్నారు. ఇవ్వండి.
నువ్వు వెళుతూ ఉండొస్తాను. వెళ్ళొస్తానమ్మా.
మంచిది.
కావ్య, మూడు రోజులుగా టాస్క్లు ఫినిష్ చేయలేదు. చాలా ఓపెన్ ఐటమ్స్ ఉన్నాయి. ఏదైనా డిపెండెన్సీ ఉందా?
Sorry, no dependencies. కొంచెం ఒంట్లో బాగాలేదు, టూ డేస్లో కంప్లీట్ చేస్తాను.
ప్లీజ్, ఈ వీక్లో ఫినిష్ చేస్తానని ప్రియాకి చెప్పాను. So
Raj, in the module these bugs are there and have raised the Q C.
ఎవరికి అసైన్ చేశారో చెప్తారా?
కావ్యకి అసైన్ చేశాను.
ఓకే, నేను వెళ్ళొచ్చా?
వన్ సెకండ్ వెయిట్ చేయండి.
బాయ్.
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 నీ ప్రాబ్లం ఏంటి కావ్య?
ఆల్రెడీ చెప్పాను కదా, సారీ. నా వల్ల నీ ప్రాజెక్ట్ డిలే అవ్వదు.
నేను అడిగేదేంటో నీకు అర్థం కాలేదా?
అవును, నాకే అర్థం కాలేదు.
ఇప్పుడు నీకేం కావాలి?
నాతో ఏం చెప్పకుండా డిన్నర్ పేరుతో తీసుకెళ్లారు. నాకు ఎలా అనిపించిందో తెలుసా?
ఆ అబ్బాయి నీకు నచ్చాడా? డిసైడ్ చేసుకున్నావా? నాతో చెప్పాలా వద్దా అని ఆలోచిస్తున్నావు. వెంటనే పెళ్లి చేసేసుకొని మీ నాన్న ఐడియా ఇచ్చుంటాడే. కావ్య సారీ.
సారీయా? సారీ చెప్పేస్తే అంత ఓవరా? నేను ఈయన నవ్వుతూ నీ వెనకే వచ్చి కూర్చోవాలి కదూ? మా నాన్నని కలిసొచ్చి మూడు రోజులైంది. ఈ సెకండ్ వరకు ఒక్కసారైనా ఆయన ఏమన్నారో అడగాలనిపించలేదు కదూ? నిన్ను మా ఇంటికి తీసుకెళ్లి కూర్చోపెట్టాను రాజ్.
చెప్పారుగా నన్ను వీధి కుక్క అని.
నువ్వు తప్పుగా అర్థం చేసుకుని మా నాన్నని తప్పు పట్టకు. ఎప్పుడైనా నీ లవ్ని నాకు ప్రూవ్ చేసావా? Do you really love me?
లవ్ని ప్రూవ్ చేయడం కుదరదు కావ్య.
మా ఇంట్లో ఫోర్స్ చేస్తున్నారు రాజ్. నేను వాళ్ళకి సమాధానం చెప్పాలి.
కమిట్మెంట్స్ ఉన్నాయి, సెటిల్ అవ్వాలి. నీకు అర్థం కావట్లా? లేక అర్థం కానట్టు నటిస్తున్నావా?
సెటిల్ అవ్వాలి, ఫ్యామిలీ ఉందంటే ఏ ఈ లోకంలో నీకు మాత్రమే ఫ్యామిలీ ఉందా? మా అమ్మ నాన్న నాకు ఫ్యామిలీ కాదా? నా వల్ల అయితే నేను లివ్ ఇన్ లైఫ్ కూడా మూవ్ అయ్యేదాన్ని. నా వల్ల కాలేదు.
లవ్వింగ్ వేరు, లివింగ్ వేరు కావ్య. సరే వచ్చి బండెక్కు రా, చెప్పేది విను. I really love you. కానీ పెళ్లి చేసుకోవడానికి అట్లీస్ట్ రెండేళ్ళు టైం పడుతుంది.
సరే, రెండేళ్ల తర్వాత మన పెళ్లి డేట్ ఫిక్స్ చేసుకుందాం.
వదిలి పారిపోతాననుకుంటున్నావా?
మిస్ చేసుకోకూడదని భయపడుతున్నాను.
అంటే నా మీద నమ్మకం లేదు.
నీ సిచ్యువేషన్ మీద నాకు నమ్మకం లేదు.
అయినా ఇప్పుడు పెళ్ళికి ఏంటి తొందర?
తొందర కాదు, అవసరం.
అంత అవసరమైతే మీ నాన్న చూసిన ఐబీఎం పెళ్లి కొడుకునే పెళ్లి చేసుకో, నన్ను వదిలే.
ఏంటమ్మా ఈ టైంలో?
నాన్న, నాకు అవినాష్ ఓకే. మ్యారేజ్ ఫిక్స్ చేయండి.
Are you okay? ఆలోచించి చెప్తున్నావా?
ఇక మీదట ఆలోచించడానికి ఏం లేదు నాన్న.
ఏంటే ఏంటే నీవన్నది విన్న పాటునే గుండె నీరైనది. నీవా ప్రేమే నాపై లేదన్నది మరి చావా నీడై నేను ఉన్నది. చెరి సగమయే కల చెదిరింది, దూరము భారమైనది, గురుతుల తడి అసలారకుంది, ఎదలో చిచ్చురేపింది.
రాజ్.
నన్ను వదిలే.
నాన్నా.
అవినాష్ ఇంట్లో మాట్లాడాను. యుఎస్కి వీసా అప్లై చేయాలి, పెళ్లి త్వరగా పెట్టుకోమంటున్నారు. నేను సరేనన్నాను. జూలై మూడు పెళ్లి, నీకు ఓకే కదమ్మా?
సరే.
రంగస్వామి మాస్టర్ గారి ఇల్లా?
ఆ.
స్ట్రైట్ గా వెళ్ళండి, వినాయకుడి గుడి వస్తుంది. అక్కడి నుంచి లెఫ్ట్ రంగస్వామి మాస్టర్ గారి ఇల్లు.
Okay, thank you.
మ్మ్. Mahalakshmi లాంటి అమ్మాయి, వాడా పిల్లకి పెళ్లి చేయలే.
అమ్మా నేను వస్తాను.
వద్దే, నువ్వు ఇంట్లోనే ఉండు.
నేనొస్తే నీకేంటి?
చెప్పు తెగుద్ది, లోపలికెళ్ళు. ఏంటి ఇలాగే ఉన్నావు? వెళ్ళి చీర కట్టుకో, వాళ్ళొచ్చే టైం అయింది.
కొత్తగా ఏం జరగబోతోంది? వెళ్ళి నిలబడాలి, దండం పెట్టాలి, అంతే కదా. ఎన్నిసార్లక్కా? ఇప్పుడు సిగ్గే లేనట్టుగా ఉందక్కా. ఇలా ఉంటే చాల్లే.
ఊరుకోరా.
ఈ అమ్మాయేనా? ఓ. అబ్బా, ఇన్వర్టర్ పెట్టించలేదా?
పెట్టించాలి, వివరాలు కనుక్కోమన్నాను.
పెళ్లి కొడుకుదే ఊరయ్యా?
ఏ ఊరైతే పిల్లనిస్తారు బామ్మ? భలేవారే, అన్నిటికీ నవ్వేస్తున్నారు.
నువ్వు చాలా బాగా మాట్లాడుతున్నావు బాబు.
ఆ, ఇలా మాట్లాడండి, వినడానికి ఎంత బాగుంది. ఈ మాటే వెళ్ళి పెళ్లి కూతురు చెప్పండి. చెప్తారా?
అమ్మాయికి వినిపిస్తుంది.
ఏమండి, వీళ్ళు చెప్పేది నమ్మకండి. నాకెవరితో మాట్లాడాలన్నా కొంచెం సిగ్గెక్కువ.
నిజమా?
ఏం చేస్తున్నావు బాబు?
నేను సెంట్రల్ గవర్నమెంట్లో చేస్తున్నాను.
ఏం ఉద్యోగం అని అడిగాను.
ఏదో ఒక ఉద్యోగం, కానీ సెంట్రల్ గవర్నమెంట్ చాలదా? అమ్మాయిని చూపించండి మావయ్య. ఎంత దూరం నుండి మేం కారులో ఇక్కడికి వచ్చాం. వచ్చిన దగ్గర నుంచి అందరూ మాట్లాడుతూనే ఉన్నారు.
మరీ తొందరపడుతున్నావు.
ఉండదా మరి? మీరే ఇంత అందంగా ఉన్నారు, పెళ్లి కూతురు ఇంకెంత అందంగా ఉంటుంది చూడొద్దా మరి?
లక్ష్మిని రమ్మనమ్మా.
రమ్మనండమ్మా, పెళ్లి కొడుకు వెయిటింగ్ ఇక్కడ.
పెళ్లి కొడుకు నచ్చాడో లేదో చెప్పెళ్ళొచ్చుగా.
అదే
మీరుండండి మావయ్య, అన్నిటికీ మీరే మాట్లాడుతున్నారు. ఇప్పుడు అమ్మాయికి ఛాన్స్ ఇవ్వండి. అమ్మాయిని చెప్పానండి,
పెళ్లి కొడుకు నచ్చాడట.
ఇక్కడికొచ్చి చెప్పాలి.
మా ఇంట్లో అలాంటి అలవాట్లు లేవు.
అలవాటు చేసుకోండి. పెళ్ళయ్యాక కలిసి కాపురం చేయాల్సింది మేమే. మాట్లాడకుండా బతకగలమా? నచ్చానా? నన్ను చూసి చెప్పాలి. నా పర్స్. వెళ్తూ ఉండండి, వస్తాను.
జాగ్రత్తగా వెళ్ళండి.
అలాగే.
అలా చెప్పాడా?
అవును.
లక్ష్మి,
అయ్యో,
నచ్చానా నావే? ఊరికే చెప్పావా? నీకు నిజంగానే నచ్చానా?
ఎవరైనా చూస్తారేమో, వెళ్ళండి.
నేను వస్తాను, త్వరలో వస్తాను.
ఏమైంది? మాట్లాడుతున్నావా అక్క?
ఏంటి
పర్సు వదిలేశాను.
అది కిటికీ పక్కే వెతుకుతారా ఏంటి?
చాలా సంతోషం, మనసుకు తృప్తిగా ఉంది. మంచి రోజు చూసి కబురు చేయండి. ఇల్లు చూడటానికి వైజాగ్ వస్తాం.
చాలా మంది అడుగుతున్నారు, మేం మిమ్మల్ని మనసులో అనుకుంటున్నాం. చూద్దాం అన్నయ్య, అన్నీ మంచి జరుగుతాయి, మేమొస్తాం. మాస్టర్ గారు అమ్మాయి అన్నారు, చూస్తే దిక్కుమాలిన కొంపలా ఉంది.
నాకు చాలా బాగా నచ్చిందమ్మా, అమ్మాయి బాగుంది.
బావుంటే మీ అక్కలకి ఎంత ఖర్చు పెట్టి పెళ్లిళ్ళు చేశాను. ఈ విషయంలో మీ మావయ్య అస్సలు ఒప్పుకోడు. ఏమీ లేని దాన్ని కోడలుగా తీసుకొస్తే కాండ్రించి ఉమ్మేస్తారు.
కాండ్రించి ఉమ్మేదానికి నువ్వున్నావుగా, ఎప్పుడు చూసినా మావయ్య మావయ్య అనుకుంటావు. చూడ్డానికి లక్షణంగా అందంగా ఉంది. నానా నువ్వైనా కాస్త చెప్పు నానా.
నా మాట ఎప్పుడు వినిందిరా మీ అమ్మ?
ఛా!
ఎక్స్క్యూజ్ మీ, భాస్కర్ని కలవాలి.
సార్ టెస్ట్ డ్రైవ్కి బయటికి వెళ్లారు. మీరు కస్టమర్ లాంజ్లో వెయిట్ చేస్తారా?
ఏంటి ఐశ్వర్యకి మురళిక? నమ్మలేకపోతున్నానరా. వాళ్ళిద్దరూ సైలెంట్గా ఉన్నప్పుడే అనుకున్నాను ఏదో లింక్ ఉంటుందని.
Sir, you can come.
Okay.
నేను అన్ని ఫోన్లోనే చెప్పానుగా. ఏంటి అందరి ముందు సీన్ క్రియేట్ చేద్దాం వచ్చావా?
గొడవ పడ్డానికో ఆర్గ్యూ చేయడానికో నేను ఇక్కడికి రాలేదు. We can talk it out.
పెళ్ళే వద్దంటున్నానుగా, ఇంకేంటి దాని గురించి మాట్లాడేది?
అది కాదు భాస్కర్.
వద్దు, ఇష్టం లేదంటున్నానుగా, అర్థం కావట్లేదా? నిశ్చితార్థం జరిగితే పెళ్లి జరగాలని లేదు. నా తప్పే, నేను ఒప్పుకుంటున్నాను. ఇప్పుడు ఇష్టం లేదు, ఎందుకని అడగొద్దు.
నా సిచ్యువేషన్ కొంచెం అర్థం చేసుకోండి. నా తర్వాతే మా అన్నయ్యకి పెళ్లి చేయాలి. కానీ మీరు ఇలా
దానికి నేనే దొరికానా?
ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఇలా చెప్తే ఎలా?
ఒక్కొక్కడు పెళ్లి చేసుకున్నాకే వద్దంటున్నాడు.
అయితే నన్ను పెళ్లి చేసుకుని వద్దని చెప్పండి.
మరీ అంత తొందరగా ఉంటే దానికి వేరే ఎవరినైనా వెతుక్కో.
బెంగళూరు వెళ్తున్నాం, ఫ్లైట్లో వెళ్తున్నాం, లాట్స్ ఆఫ్ గర్ల్స్, సూపర్ మజా.
సతీష్, నేను బెంగళూరుకి రావట్లేదు చెప్పే.
ఏంటి ఇంతసేపు నీతో నేనేం చెప్పాను?
ఏం చెప్పావు?
ఇద్దరం బెంగళూరుకు వెళ్దామన్నాను, సరే అన్నావు. క్యాబ్ బుక్ చేస్తానన్నాను, సరే అన్నావు. ఇప్పుడు రానంటున్నావు.
అలా చెప్పానా?
ఏం తీసుకుంటారు?
అది
ఏమిచ్చినా సరే.
నువ్వు ఒక పెద్ద మనిషివి.
బావున్నారా?
నమస్కారం.
కూర్చోండి.
మ్యారేజ్ డేట్ దగ్గర పడుతోంది, లేట్ చేస్తే మండపం దొరకదు. ఇప్పుడు బుక్ చేస్తేనే ఇన్విటేషన్ ప్రింట్ చేయడానికి కరెక్ట్గా ఉంటుంది. మీరు ఎవరైనా వస్తే.
ఆ, మేము రావాల్సిన పనిలేదు, మీరే చూసి ఏం చేసినా ఓకే.
సరేనమ్మా, మేము వస్తాం. భాస్కర్ లేరా?
బయటికెళ్ళాడు.
వస్తే చెప్పండమ్మా, ఫోన్లో కూడా కాంటాక్ట్ అవ్వడం లేదు.
ఉమ్, చెప్తానులేండి. ఆ.
వస్తామండి.